అదేమిటి అసలు ఎందుకు పెడుతున్నాం కలశం అనే విషయం తెలుసుకోవాలి. ఒక యాంటీనాలా పనిచేస్తుంది కలశం. మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ని, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీస్ని తీసేయడానికి ఒక ప్రక్రియ కలశం అనేది.
తీసేస్తుంది.
ఎందుకు అంటే మనం ఏం చేస్తాం, ఒక గిన్నె పెడతాం ఫస్ట్, దానిలో బియ్యం వేస్తాం.
ఓ.
చక్కగా బియ్యం వేసి ఒక చెంబును పెట్టి కలశాన్ని పెట్టి దాన్ని చక్కగా అలంకరణ చేసి అందులో నీరు పోసి అందులో ఒక రూపాయి బిళ్ళ, కొన్ని సుగంధ ద్రవ్యాలు అవన్నీ వేసి పసుపు ఆకు అవన్నీ పెట్టి చక్కగా కొబ్బరికాయ పెడతాం.
ఆకులు,
ఇదేంటంటే మన సంకల్పం, మనం ఒక స్పృహలో ఉండడానికి. అంటే నేను ఈ సంకల్పం, నేను కలశం పెట్టాను కదా, 11 days నేను ఏ తప్పు చేయకూడదు అంటే బ్రహ్మచర్యం పాటించాలి.
చేయకూడదు.
బ్రహ్మచర్యానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, ఏ ఏ రోజుల్లో ఏ ఏ తిథుల్లో ఎలా పాటించాలో ఆ పాటించే విధానం ఒకటి. బ్రహ్మమునందు చరించేవాడు బ్రహ్మచారి. అంటే బ్రహ్మమే మొత్తం బ్రహ్మాన్ని చూస్తూ ఉంటాడు, దాన్ని బ్రహ్మచర్యం అంటే. అంటే ప్రతిదీ బ్రహ్మంగా కనబడాలి ఆయన మైండ్కి. అర్థమైందమ్మా? అది బ్రహ్మచర్యం అంటే అసలు మీనింగ్. ఇంకా లోతుగా వెళ్తే కనుక అలా ఉంటూ ఎప్పుడైతే నేను కలశం పెట్టుకున్నా అన్నప్పుడు అతని ఆలోచన విధానం దగ్గర నుంచి, ఆహారపు అలవాట్ల దగ్గర నుంచి కొన్ని వస్తాయి.
అన్నీ మారిపోతాయి.
ఏమండి, చాలామందికి సందేహం వస్తుంది ఏంటంటే, ఇక్కడ సరే భార్యతోనో లేకపోతే ఇంకోటో ఎక్కడో నేను కలుస్తున్నాను, భగవంతుడికి ఏం పోయింది అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మనం ఆ కలవకుండా ఉండగలుగుతాడో మనిషి యొక్క ఉపాసనా శక్తి ఏదైతే ఉందో వీర్యంలో కనెక్ట్ అవుతుంది, వీర్యంలో నిక్షిప్తమై ఉంటుంది. వీర్యం పోయిందనుకోండి ఇంకా అక్కడ పోతుంది ఆ ఉపాసన, ఇది పోతుంది అనమాట. అందుకని వాళ్ళు ఆ రకంగా ఉండేవారు.
అందుకే నిష్టగా చేయాలి అంటారు.
నిష్టగా చేయాలి. దీక్ష తీసుకుంటాం, కలవరు భార్యతో.
అవును.
ఎందుకంటే ఆ 40 days of ఏదైతే ఉందో మండల కాలము, వీళ్ళలో ఆ వీర్యం ఆన్లో ఆ యొక్క శక్తి నిక్షిప్త, వీర్య బలము అంటారు చూసారు. అలా ఏంటంటే ఈ 40 రోజుల పాటు, సారీ ఈ 11 రోజుల పాటు, దీక్షలో అయితే 40 రోజులు, ఈ 11 రోజుల పాటు వీళ్ళు గనక కలశ స్థాపన చేసుకొని పూజాది కార్యక్రమాలు, రోజు అష్టోత్తరము, శ్రీ సూక్త పారాయణము, ఆ రోజు ఏ దేవతకైతే చేస్తున్నామో ఆ నామాన్ని మంత్రంగా భావిస్తూ కుంకుమతో అది పూజ చేసి మీకు నచ్చినటువంటి నైవేద్యం.
అవును.
అక్కడ ఏంటంటే మీరు చక్కెర పెడుతున్నారు, బెల్లం పెడుతున్నారు, ప్రేమ, ఆత్మీయత. ఒక తల్లి బిడ్డకి అన్నం తినిపిస్తూ ఉంటుంది.
అవును.
తినిపించేటప్పుడు ఇంకొంచెం మిగిలిపోయింది బిడ్డ తింటే బాగుంది అన్నప్పుడు ఒక చిన్న లాజిక్ వాడుతుంది, అది ఒక కాకి అంటుంది. అనగా వాడు అలా చూడగానే అలా నోట్లో పెట్టేస్తాడు.
పెట్టేస్తుంది.
అప్పుడు అసలు ఆ తల్లికైతే ఎంత ఆనందం అంటే ప్రపంచాన్ని నేనే జయించేసినంత ఆనందం కలుగుతుంది.
జయించిన ఫీలింగ్. నిజంగా కడుపు నింపామా లేదా బిడ్డది?
కడుపు నింపాలనే కాన్సెప్ట్ ఇంకోటి ఉండదు ఇంకా ఆ టైంలో.
అవును.
అలాగే నేనేమంటున్నానంటే పూజ చేసేటప్పుడు అమ్మవారికి నేను అసలు ప్రేమగా ఆత్మీయంగా పెట్టాలంతే, ఇంకోటి లేదు, ఇంకా అక్కడ ఉండకూడదు అంటున్నా.
అంతే.
ఇంకేమి మీ మైండ్లో ఉన్నా ఆ అరగంట సేపు పూజలో అవే పనిచేస్తాయి తప్పితే అక్కడ పూజ చేసి వేస్ట్ అయిపోతుంది అంటున్నా. అసలు ఆ కాన్సెప్ట్లో ఉండట్లా. ఎందుకమ్మా డ్రైవింగ్ చేస్తే కొంచెం ఆదిమరం మనం ఇటు చూస్తే యాక్సిడెంట్ అయిపోదు.
యాక్సిడెంట్ అయిపోతుంది అంతే.
మరి అలాంటప్పుడు పూజలో ఎందుకు మీకు రిజల్ట్ ఎందుకు రావాలి? మీరు కాన్సన్ట్రేషన్ పక్కన పోయినప్పుడు ఎందుకు పూజలు ఫలించమంటే కారణం ఇది.
కరెక్ట్.
అయితే ఈ రకంగా చేస్తూ మనం అది ఎందుకు పెడతామంటే కలశం, ఆ 11 రోజులు పూజించినటువంటి ఆ బియ్యం ఉన్నాయి చూసారా కింద, దాన్ని ప్రసాదంగా ఇంట్లో వాళ్ళే తినాలి.
అవును.
అది బయట వాళ్ళకి ఇవ్వరు. బయట వాళ్ళకి ఇచ్చే ప్రసాదం వేరుగా చేస్తారు.
ఇవ్వకూడదు.
ఆ జలం ఉంటుంది చూసారా, ఇంట్లో 4 మూలలు జల్లుతారు. మూలలన్నీ కూడా ఇంట్లో మొత్తం జల్లకూడదు. దానివల్ల ఏమవుతుంది, ఇంట్లో ప్రేత బాధలుంటే తొలగిపోతాయి ఆ జలం జల్లడం వల్ల.
నెగెటివ్ ఎనర్జీస్.
అలాగే రూపాయి బిళ్ళ అవన్నీ ఉంటుంది, దాన్ని తీసుకుని బీరువాలో పెట్టుకుంటారు. అంటే లక్ష్మీ ప్రదమైనటువంటి ఆ ఎనర్జీ అక్కడ లాగుతుందని.
కటాక్షం.
ఇవి యాక్చువల్గా అంతేకాని దీనికి ఆనవాయితీ ఉండడం లేకపోవడం ఏమీ లేదు,
ఆహా! అదేమీ లేదంటారు. సో, అలాంటివి ఏమైనా అనుమానాలు ఉన్న వాళ్ళు అన్ని కూడా ఉత్త మాటలు.
ఏం లేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళకి ఆనవాయితీ లేదని అనుమానంతో చేస్తుంటారు కదా, మళ్ళీ ఏమొచ్చినా సరే నాకు ఆనవాయితీ లేదు కాబట్టి నేను చేసానేమో అనుకుంటారేమో అని.
ఇలా అయిందేమో.
ఇప్పుడు మా ఇంట్లో కూడా మా తాతలు ముత్తాతల టైంలో ఎక్కడో దీపావళి చేయడం మానేశారు. నేను అడిగాను ఒక ఊహ వచ్చాక, ఏమిటి మన ఇంట్లో ఎందుకు చేయమంటే లేదురా మనకు లేదన్నారు. ఇదేమిటి మరి దీపావళి అమ్మవారు లక్ష్మీదేవి, మరి మనం ఇంట్లోకి పూజ మాత్రం చేయం డబ్బులు మాత్రం సంపాదించుకుంటా అంటే అట్లా నేను లాజిక్ ఉపయోగించలేదు, అదేం లేదు నేను చేయడం మొదలుపెట్టాను. బాగుంది చక్కగా. ఎక్కడో ఎప్పుడో 4-5 తరాల క్రితం ఎప్పుడో ఎవరికో దీపావళి రోజు కాలిందట. 1-2 టైమ్స్ అలాగే చేసరికి అమ్మో మనకి అచ్చిరాదని ఆపేశారు.
అనుకుంటారు.
కానీ బ్రహ్మాండంగా ఉంది నాకు చెప్పాలంటే చేసినప్పటి నుంచి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మూఢనమ్మకాలు అంటారు. వీటిని మూఢనమ్మకాలు అంటే ఇవే.
అదే.
ఆనవాయితీ లేదు, మేము మా ఇంట్లో ఆ పూజ చేయమంటే పూజ చేయకపోవడం ఏంటి అసలు అమ్మవారి ఆరాధనకి
ప్రసన్నం చేసుకోవాలంటే చేయాల్సిందే.
చేసుకోవాలంటే చేసుకోవాలండి, మాకు ఆ పూజ వచ్చిరాదు, ఈ గుడి వచ్చిరాదు, ఆ టెంపుల్ వచ్చిరాదు, ఇవన్నీ ఏంటంటే మూఢనమ్మకాలు అంటారు.
చక్కగా మరి ఇప్పుడు అవకాశం ఉన్న వాళ్ళు మీరన్నట్టుగా భక్తి శ్రద్ధ ఉండి, టైం కూడా ఉంది, అన్నీ ఉన్నప్పుడు చక్కగా కలశం పెట్టుకొని అంతా చేస్తూ ఉంటారు. మరి ఇంకా సులువైన మార్గం ఏదైనా ఉందంటారా?
ఏం లేదమ్మా, ఇప్పుడు కలశం పెట్టుకోలేము, ఇంట్లో కలశం కూడా లేదు అనుకుందాం కాసేపు. ఇంట్లో ఏమీ లేదు, చాలా సింపుల్గా ఒక రూమ్లో ఉంటున్నారు, ఏదో అప్పుడే ఒక కుటుంబం ప్రారంభించారు, ఏమీ లేవు వాళ్ళకి వస్తువులు కూడా. చక్కగా ఒక దీపం వెలిగించి కూడా చేయొచ్చు. దీపమే పరబ్రహ్మ కదా, చేసుకోవచ్చు.
అవును.
ఒక పటం ఉంది చేసుకోవచ్చు. ఇవాళ రేపు నేనైతే
అందరి ఇంట్లో ఉంటాయి.
మొన్న ఒక క్లయింట్ ఇలాగే బయట కంట్రీస్లో ఉంటారు, అక్కడ ఫోటో లేదంట, ముస్లిం కంట్రీలో, అక్కడికి రాదంట. సరే ఏం చేయాలంటే ఫోటోలో ఉంటుందిగా, ఫోన్లో ఉందిగా ఫోటో, ఫోన్లో ఆన్ చేసి పెట్టుకొని చేయండి అన్న.
ఫోన్‌లో ఉంటుంది.
అరే భలే ఐడియా ఉంది సార్ అని చేసేసారు.
<chuckles>
ఏంటంటే మన మనసు ఉంటే మార్గం ఉంటుంది.
మార్గం ఉంటుంది. నిజమే. చేయాలనిపించినప్పుడు తప్పకుండా చేస్తాం.
ఇక్కడ కొన్నిసార్లు ధనంతో సంబంధం ఉండదు, ఫెసిలిటీస్ ఉండవు అక్కడ.
అవును.
అప్పుడు ఏమిటి పరిస్థితి? అందుకే మన వాళ్ళు ప్రత్యామ్నాయం చాలా చెప్పారు. మనం చూడండి, కొన్నిసార్లు ఏ రూపాయి వెళ్ళి ఇదిగో సువర్ణ దానం అంటాడు. అంటే నీ మనసు ఫస్ట్ కనెక్ట్ అవ్వాలి అక్కడ, అది చాలా ప్రధానం. ఒకటే, మనం మనసుని ఎంత కేంద్రీకృతం చేసి ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తామో అంత ఫలితం వస్తుంది అనేటువంటిది ఒక వృత్తాంతం కూడా ఉంది.
అంత ఫలితం.
అది
సో గురుగారు చాలా చక్కగా క్లారిఫై చేశారనమాట మాకున్నటువంటి డౌట్స్. ఏంటంటే కలశం పెట్టుకోలేని వాళ్ళు, ఆనవాయితీ లేని వాళ్ళు ఎలా చేసుకోవచ్చు, చేసుకోకూడదు.
యా
అలాగే దాంతోపాటు అసలు ఏ విధంగా పూజ చేసుకోవాలి అని అంటే 11 రోజులు అవకాశం లేని వాళ్ళు ఎలా చేసుకోవచ్చు అని అన్నాను. లేదు అనే అవకాశమే ఉండకుండా గురుగారు మాకు క్లారిటీ ఇచ్చేసారు.
<laughs> యా
నిజంగా చాలా మంచి విషయాలు చెప్పారు. నిజంగా చేయాలి అని మనసులో సంకల్పం ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు చెప్పిన మాటలు విని తప్పకుండా చేసుకుంటారు.
అంతే. ముందు అమ్మవారి యొక్క తత్వం, అమ్మవారు అంటే ఏంటో తెలుసుకోగలగాలి.
ముందు ఆ తత్వాన్ని తెలుసుకుంటే
నువ్వు నీది అనుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుందమ్మా.
అవును
పిల్లడి గురించి నువ్వేం తెలుసుకోవు ప్రత్యేకంగా, కానీ పిల్లడు నీదే అనుకుంటున్నావుగా, ఇప్పుడు అన్నీ చేయట్లే మనం.
అవును, ఖచ్చితంగా. రైట్ గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, దేవి శరన్నవరాత్రులు చక్కగా జరుపుకుంటూ ఉన్నాం. మరి కంపల్సరీ అన్నీ అంటే ఇప్పుడు కలశ స్థాపన ఇవన్నీ కూడా చేసుకునే అవకాశం ఉన్నవాళ్ళు చేసుకోవచ్చు. చేసుకోలేని పక్షంలో ఏంటి పరిస్థితి అంటే ఆరోగ్యం విషయంలో కావచ్చు, లేదంటే ఇతర దేశాల్లో ఉండి కావచ్చు, అస్సలు అవకాశం లేదు అనుకున్న వాళ్ళు కూడా ఎలా చేసుకోవచ్చు అనేది గురుగారు మనకి అంటే మనస్ఫూర్తిగా ఎలా చేసుకోవచ్చు అనే విషయాలు తెలియజేశారు. కాబట్టి తప్పకుండా మనం కూడా నవరాత్రుల్లో మనస్ఫూర్తిగా పూజిద్దాం. ఏం పెట్టాము ఏం పెట్టలేము అనేది కాకుండా మనస్సుని అర్పించుకుంటూ చేసుకుంటే మంచి ఫలితాన్ని పొందుదాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.